శ్రీ మహాలక్ష్మి ఉయ్యాలో చక్కటి సాంప్రదాయపు బతుకమ్మ పాటలు. శ్రీ మహాలక్ష్మి ఉయ్యాలో వైకుంఠవాసిని ఉయ్యాలో, శ్రీ మహాలక్ష్మి ఉయ్యాలో వైకుంఠవాసిని ఉయ్యాలో, ధాన్యలక్ష్మి వై ఉయ్యాలో ధాత్రిన వెలిసెను ఉయ్యాలో, నీ పాద సేవలో ఉయ్యాలో తరింతునమ్మ ఉయ్యాలో, శుక్రవారము నాడు ఉయ్యాలో తొలి సంధ్య వేళ ఉయ్యాలో, శుక్రవారము నాడు ఉయ్యాలో తొలి సంధ్య వేళ ఉయ్యాలో, నాలుగు దిక్కుల వెలిగే ఉయ్యాలో, నీ దివ్య దీప్తులు ఉయ్యాలో, ముప్పాదులకు మూలము ఉయ్యాలో, నీ దివ్య దీప్తులు ఉయ్యాలో, నోములు నోముదముయ్యాలో ముక్తి ఫలము నివ్వు ఉయ్యాలో, అతివలకు తల్లి ఉయ్యాలో ఐదవతనమివ్వు ఉయ్యాలో, అతివలకు తల్లి ఉయ్యాలో ఐదవతనమివ్వు ఉయ్యాలో. వ్రతము నోచితి ఉయ్యాలో నిత్య శుభంబులే ఉయ్యాలో, మంగళ రూపిణివే ఉయ్యాలో బంగారు తల్లివే ఉయ్యాలో, శ్రావణ మాసము ఉయ్యాలో సంధ్య శుక్రవారము ఉయ్యాలో, శ్రద్ధగా వ్రతములు ఉయ్యాలో నిష్టతో చేతుము ఉయ్యాలో, సంధ్య శుక్రవారము ఉయ్యాలో శ్రద్ధగా వ్రతములు ఉయ్యాలో నిష్టతో చేతుము ఉయ్యాలో. శ్రీ మహాలక్ష్మి ఉయ్యాలో చేరవచ్చే వేళ ఉయ్యాలో, సౌభాగ్య శోభలతో ఉయ్యాలో వరములిచ్చే వేళ ఉయ్యాలో, కొంగు బంగారములు ఉయ్యాలో కోరంగ ఇచ్చును ఉయ్యాలో, పారాణి పాదాలు ఉయ్యాలో అందలు మ్రోగంగ ఉయ్యాలో, కొంగు బంగారములు ఉయ్యాలో కోరంగనిచ్చును ఉయ్యాలో, పారాణి పాదాలు ఉయ్యాలో అందలు మ్రోగంగ ఉయ్యాలో.
నిత్యమంగళమై ఉయ్యాలో నట్టింట వచ్చెను ఉయ్యాలో, పచ్చ తోరణాలు ఉయ్యాలో ప్రతి ఇంట వచ్చును ఉయ్యాలో, సిద్ధి బుద్ధుల నొసగు ఉయ్యాలో, శారదామూర్తి వై ఉయ్యాలో, శక్తియుక్తుల నొసగు ఉయ్యాలో, పార్వతీమూర్తి వై ఉయ్యాలో, పార్వతీమూర్తి వై ఉయ్యాలో, శక్తియుక్తుల నొసగు ఉయ్యాలో, పార్వతీమూర్తి వై ఉయ్యాలో. అష్ట సంపదలిచ్చు ఉయ్యాలో శ్రీ సతీమూర్తి వై ఉయ్యాలో, విశ్వములేలేటి ఉయ్యాలో, అన్నపూర్ణాదేవి ఉయ్యాలో, ధర్మపారాయిని ఉయ్యాలో, కృపను చూపు తల్లి ఉయ్యాలో, అష్టరూపములతో ఉయ్యాలో అలరించే తల్లివే ఉయ్యాలో, అష్టరూపములతో ఉయ్యాలో అలరించే తల్లివే ఉయ్యాలో, అష్టమూర్తులతో ఉయ్యాలో అలరించే తల్లివే ఉయ్యాలో. హంసవాహిని ఉయ్యాలో విద్యా సరస్వతి ఉయ్యాలో, వరములు ఇచ్చేటి ఉయ్యాలో, మాయిల వేల్పు ఉయ్యాలో, సిరులను కురిపించే ఉయ్యాలో, శ్రీలక్ష్మీదేవి ఉయ్యాలో, ఆనందవర్షిణి ఉయ్యాలో, అష్టైశ్వర్యములు ఉయ్యాలో. పూసిన పున్నమున ఉయ్యాలో పుష్కర అర్చనలు ఉయ్యాలో, కోరి వచ్చే తల్లి ఉయ్యాలో, కుంకుమార్చనలు ఉయ్యాలో, పావన లహరివే ఉయ్యాలో, పాపహారినివే ఉయ్యాలో, సమస్త దేవతలకు ఉయ్యాలో, సర్వమూర్తివి నీవే ఉయ్యాలో. కలతలు తొలగించే ఉయ్యాలో కస్తూరి రూపము ఉయ్యాలో, కలతలు తొలగించే ఉయ్యాలో కస్తూరి రూపము ఉయ్యాలో, విష్ణు మనోహరి ఉయ్యాలో చంద్ర సహోదరి ఉయ్యాలో, చంద్ర సహోదరి ఉయ్యాలో విష్ణు మనోహరి ఉయ్యాలో, శ్రీవరలక్ష్మి వే ఉయ్యాలో, వైకుంఠవాసిని ఉయ్యాలో, బంగారు పంటలు ఉయ్యాలో, భాగ్యముల నొసగే ఉయ్యాలో, బంగారు పంటలు ఉయ్యాలో, భాగ్యముల నొసగే ఉయ్యాలో, ముక్తి నోములు నోచే ఉయ్యాలో, ముత్తైదుతనమివ్వు ఉయ్యాలో, ముక్తి నోములు నోచే ఉయ్యాలో, ముత్తైదుతనమివ్వు ఉయ్యాలో, పట్టు వస్త్రములతో ఉయ్యాలో, పెట్టు నగలతోటి ఉయ్యాలో, ధూపదీపాలతో ఉయ్యాలో, పాల పరమన్నాలు ఉయ్యాలో, పండ్ల పూలతోటి ఉయ్యాలో, పవణించె తల్లి ఉయ్యాలో, పండ్లు పువ్వులతోటి ఉయ్యాలో, పవణించె తల్లి ఉయ్యాలో, నీ దివ్య రూపంబును ఉయ్యాలో, చూసిన చాలదు ఉయ్యాలో, మోపాదుల నొసగు ఉయ్యాలో, నీకు హారతులమ్మ ఉయ్యాలో, దీర్ఘ సుమంగళి అని ఉయ్యాలో, దీవెనలు ఇవ్వమ్మ ఉయ్యాలో, మంగళహారతి ఉయ్యాలో, అందుకో మా తల్లి ఉయ్యాలో, దీర్ఘ సుమంగళి అని ఉయ్యాలో, దీవెనలు ఇవ్వమ్మ ఉయ్యాలో, మంగళహారతి ఉయ్యాలో, అందుకో మా తల్లి ఉయ్యాలో, అందుకో మా తల్లి ఉయ్యాలో.